4,01,000 నడుస్తుంది మేడం. 4 గారి పాట, దీపా గారి పాట, దీపా గారి పాట 4,20,000 రూపాయలు. మేడం ఒకసారి ముందరికి రారా ప్లీజ్.
దీపా గారు ఎవరో తెలుసా మీకు ఫస్ట్?
దీపా గారు మన కమిటీ సభ్యుల మదరు, రిషి వాళ్ళ మదరు. ఏడుంది రిషి ఆడు?
ఆనందంగా ఉన్నదేనా?
రారా ముందర రారా.
అయితే లడ్డు మనకే వస్తుంది అనమాట.
ఆ లడ్డు కొంచెం మనం కూడా తినొచ్చు, మనలోకి వస్తాయి. దీపా గారి పాట, దీపా గారి పాట 4,20,000 రూపాయలు. దీపా గారి పాట, దీపా గారి పాట, దీపా గారి పాట 4,20,000 రూపాయలు. దీపా గారి పాట, దీపా గారి పాట, దీపా. ఓకే, టెలిఫోన్ లైన్ లో ఇంకెవరో ఉన్నారంట, వెయిట్ చేస్తున్నామండి. దీపా గారి పాట, దీపా గారి పాట, దీపా గారి పాట 4,20,000 రూపాయలు. దీపా గారి పాట. పిల్లలు ఇక్కడ డాక్టర్ ప్రదీప్ గారి పాట, డాక్టర్ ప్రదీప్ గారి పాట 4,30,000 రూపాయలు. ప్రదీప్ గారి పాట, డాక్టర్ ప్రదీప్ గారి పాట 4,30,000 రూపాయలు. డాక్టర్ ప్రదీప్ గారి పాట.
డాక్టర్ ప్రదీప్ అన్న వచ్చినప్పుడు నేను అనుకున్నా ఏదో వస్తుంది ఏదో వస్తుంది అని, ఇది వచ్చింది.
అంటే.